హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళు వచ్చేసి భైరవేశ్వర డైరీ ఫార్మ్ చింతామణిలోటివి. డిస్ప్లే అవుతున్న నంబర్ కాల్ చేయండి. చింతామణిలో మంచి మంచి ఆవులు ఉంటాయి భైరవేశ్వర డైరీ ఫామ్లో. లేకపోతే మీకు సంతలో కావాల్సింది చేసిస్తారు. ఎవరికైనా కావాల్సింటే ఈ నంబర్కి కాల్ చేయండి, డిస్ప్లే అవుతున్న నంబర్కు. మంచి మంచి క్వాలిటీ ఆవులు ఉంటాయి. భైరవేశ్వర డైరీ ఫార్మ్ చింతామణి.